హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో చల్లా రాజగోపాల్ గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచి మీ అందరికీ పరిచయం చేసినందుకు ముందుగా చల్లా రాజగోపాల్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే ఈరోజు ఈ కార్యక్రమం ఏ విధంగా, ఎందుకు ఆయన ఈ పార్టీలోకి రావడం ఎందుకు జరిగింది అనేది పెద్దలందరూ చెప్తానే ఉన్నారు. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రతి ఒక్క వర్గాన్ని, వ్యాపారస్తుల్ని కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్లో కానీ, లేకపోతే రైతు పాస్బుక్లలో కానీ ప్రతి విషయంలో వాళ్ళ దందా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ నిరసనగా ఖచ్చితంగా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు గత 25 ఏళ్లగా ఏ విధంగా శాంతియుతంగా వ్యాపారస్తుల్ని కానీ, లేకపోతే రైతుల్ని కానీ, కాలేజీల్ని కానీ ఏ విధంగా శాంతియుతంగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఆయన ఎమ్మెల్యేగా ఉంటూ అందరికీ అండదండగా ఉన్న వ్యక్తి మన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు. ఈరోజు మళ్ళా మన ప్రొద్దుటూరు నియోజకవర్గ అభ్యర్థిగా ఆయన నిలబడిపోతున్నారు. అట్లనే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు నేను పోటీ చేస్తున్నాను. ఈరోజు మీ అందరి ముందరికి వచ్చినాను. ఖచ్చితంగా మార్పు రావాలా, ఎందుకు మార్పు రావాలో మీ అందరూ అర్థం చేసుకోండి. దాదాపు 30-35 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా గెలుస్తుంది. అదే కుటుంబం ఈరోజు ఆధిపత్య పోరు చేస్తా ఉంది. కానీ మన కడప జిల్లాలో ఎటువంటి అభివృద్ధి కానీ లేదంటే ఏదైనా కొత్త పంతలు తొక్కింది ఏం లేదు. కేవలం వాళ్ళ రాజకీయం కోసం 5 ఏళ్లకు ఒకసారి వచ్చి వాళ్ళు కాలం గడుపుతూ ఉంటారు. కానీ ఈరోజు నేను మీ అందరికీ మాట చెప్తున్నాను, ఖచ్చితంగా నేను కడప జిల్లాలో కడప హెడ్ క్వార్టర్స్లోనే వారానికి 4 రోజులు ఉంటూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసిన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అవకాశం వస్తుంది అనేది మీ అందరికీ నేనే మీ అందరికీ నిదర్శనం. నేను 2021లో జమ్మలమడుగు ఇన్ఛార్జిగా నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ రోజు అక్కడ ఎవరే కానీ నాయకులు లేరు. రామసుబ్బారెడ్డి గారు పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. తర్వాత నాకు ఆ బాధ్యతలు ఇవ్వడం జరిగింది.
3 ఏళ్ళు ఖాళీగా ఉండింది జమ్లో నియోజకవర్గాన్ని, జెండా మోసే నాదుడే లేడు. కాబట్టి 30 నెలలు నేను జెండా మోసి కూటమిలో భాగంగా అక్కడ బీజేపీ అభ్యర్థికి మా చిన్నాయనకు ఆ సీట్ కేటాయించడం జరిగింది. కానీ భూపేష్ని ఆశీర్వదించాలా, ఏ విధంగా ముందుకు పోవాలంటే ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ఐవీఆర్ కాల్తో మన తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను, ప్రజలను ఫోన్ ద్వారా అభిప్రాయం తెలుసుకున్నారు. ఈ అభిప్రాయంలో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు కూడా నాకు మద్దతు తెలిపినందుకు శిరస్సు వంచి నమస్కరిస్తుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి, ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉంటుంది. ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకుడు, ఏ విధంగా ప్రజల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, ప్రజా సంక్షేమం ఏ విధంగా బటన్ నొక్కుతున్నారు, ఇంటి పన్ను, చెత్త పన్ను ఇవన్నీ పెంచి మన నడ్డి విరుస్తున్నారు. ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత, కొత్త రాష్ట్రం అంటే కొత్త సంసారంతో సమానం. కొత్త సంసారం మొదలుపెట్టిన మనం ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిగా మనము ఏర్పరచుకున్నాం. అమరావతి రాజధాని ఏర్పరచుకున్నాక మనకు ప్రతిదీ సెక్రటేరియట్ కానీ, అసెంబ్లీ కానీ, ఏ విషయానికైనా మనం కొత్తగా నిర్మించుకోవాలా. ఇటువంటి కొత్తగా నిర్మించుకుంటున్నా కూడా ఎప్పుడే కానీ పేద మధ్యతరగతి ప్రజల మీద భారం మోపకుండా ప్రజలు ఇబ్బంది పడతారు. రైతులకు కూడా ఖచ్చితంగా ఆయన రుణమాఫీ చేసినారు. సింగిల్ అటెంప్ట్లో 50,000 రూపాయల లోపు ఉన్నప్పుడు సింగిల్ అటెంప్ట్లో చేసినారు. అదే మిగతా వాళ్లకు 1,20,000 1,50,000 వరకు బాండ్ల రూపంలో ఇవ్వడం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఇది మీరందరూ ఆలోచన చేయండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో కేవలం రైతుకు 7,000 రూపాయలు ఇస్తున్నారు. 5 ఏళ్లతో పోల్చుకుంటే 35,000. కానీ చంద్రబాబు నాయుడు గారు సింగిల్ అటెంప్ట్ లో 50,000, దశల వారీగా 1,20,000, 90,000 నుంచి 1,20,000 రుణమాఫీ చేసిన వ్యక్తి గొప్ప వ్యక్తి, ఇప్పుడున్న వ్యక్తి గొప్ప వ్యక్తి అనేది మీరు కూడా ఆలోచన చేసి రేపు రానున్న రోజుల్లో జాగ్రత్తగా ఓటేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదే విధంగా మనం కడప జిల్లాలో జమ్మలమడుగు ఏరియాలో ఎక్కువ ల్యాండ్ బ్యాంక్ ఉంది, వాటర్ రిసోర్స్ ఉందని చెప్పి స్టీల్ ప్లాంట్ పరిశ్రమ వస్తే మన పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయేమని ఆ రోజు 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి గంపగుత్తగా ఓట్లు వేయడం జరిగింది. కానీ ఈ రోజు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు శంకుస్థాపన చేసి 6 నెలల్లో శంకుస్థాపన చేసిన వ్యక్తిని మీరు నమ్మండి. 6 నెలల ముందు దిగిపోతా, గవర్నమెంట్ దిగిపోతా ముందు చేసే వ్యక్తి నమ్మకండి అని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని తక్కువ చేసి మాట్లాడినారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల టైం అయిపోతుంది. ఈ రోజు స్టీల్ ప్లాంట్ కు నిధులు కేటాయించలేకపోతున్నారు, ఒక ఉద్యోగం కూడా ఇప్పించలేకపోతున్నారు ఇక్కడ. కాబట్టి ఆలోచన చేయండి. కియా పరిశ్రమను తీసుకొని వచ్చినారు అనంతపూర్లో, వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించినాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 20-25 వేల మంది కుటుంబాలు అక్కడ బాగుపడుతున్నాయి. అట్లనే మనకు స్టీల్ ప్లాంట్ కింద వచ్చిందంటే జమ్లోడి ఏరియాలో ముఖ్యంగా అభివృద్ధి చెందేది రెండే రెండు నియోజకవర్గాలు, అది జమ్మలమడుగు, ఇంకొకటి ప్రొద్దుటూరు. కాబట్టి మీరందరూ ప్రొద్దుటూరు నియోజక ప్రజలు కానీ జమ్మలమడుగు నియోజక ప్రజలు కానీ గట్టిగా ఆలోచన చేయండి. మనకు స్టీల్ ప్లాంట్ వస్తే రెండే రెండు నియోజకవర్గాలు అభివృద్ధి చెందేది, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ మీద ప్రత్యేక దృష్టి పెడతారని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నా సైడ్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ప్రెజర్ తీసుకుని వచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే విషయంలో పోరాడతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లనే ఈరోజు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. ఎందుకంటే ప్రతి ఈ 83లో కొత్తగా పార్టీ ఏర్పాటై ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీసీలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షుడు ఎవరంటే అచ్చెన్నాయుడు గారు. మనం గతంలో 2004 14 నుంచి 19 వరకు కూడా మన ఆర్థిక మంత్రి ఎవరంటే యనమల రామకృష్ణుడు గారు, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఇట్లా ఎవరిని చూసినా కూడా బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈరోజు చల్లా రాజగోపాల్ గారు మన పార్టీలోకి రావడం కూడా చాలా సంతోషమైన వాతావరణం. రానున్న రోజుల్లో చల్లా రాజగోపాల్ యాదవ్ గారి సేవలు మన పార్టీకి ఉంటాయని, ఆయనకు కూడా మా తరఫున, మా తెలుగుదేశం పార్టీ తరఫున మన పార్టీలోకి వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లనే మీరు ఈ విషయం బాగా గమనించండి. 2019లో మార్చి 15న వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరగడం జరిగింది. ఆ మర్డర్ని వాళ్ళు గుండెపోటుగా చిత్రీకరించడం జరిగింది. ఆ రోజు 2019లో ఎలక్షన్స్ మూవ్మెంట్ లో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఓ పేపర్ బ్యానర్ ఐటమ్ రాసినారు సాక్షి పేపర్లో. కానీ ఈ రోజు అదే నారాసుర రక్త చరిత్ర ఎవరి పేరు, చంద్రబాబు నాయుడు గారి పేరు, మా చిన్నాయన గారి పేరు, బీటెక్ రవి గారి పేరు పెట్టి ఆ రోజు నిందా ఆరోపణలు చేసినారు. కానీ ఈ రోజు 5 ఏళ్ళు గడుస్తా ఉంది. ఎవరు దాన్ని చేసినారు, ఎవరు దాని మీద సూత్రధారులు అనేది సిబిఐ వాళ్ళు ఎవరు అక్యూజ్డ్ అనేది మీరందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రజలందరూ మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక సైడు ఈరోజు కేసులో ఉండి, కేసులలో మర్డర్ కేసులో ఉండే వ్యక్తి కావాలన్నా, లేకపోతే ఈరోజు కొత్తగా బాధ్యతలు తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ అందరి ముందరికి వచ్చినాను, నాకు ఆశీర్వదించండి అని ఇక్కడ మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చివరిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మే 13వ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, నాకు ఎంపీ అభ్యర్థికైనా నాకు భూపేష్ రెడ్డి గారికి ఖచ్చితంగా మీరందరూ అత్యధిక ఓట్లేసి గెలిపించాలని కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.